ఎవరా మేము అంటున్నాం మేము అంటున్నాం ఎవరా మేము అంటున్నాం మేము అంటున్నాం.
రా నువ్వు, రా నువ్వు.
పోరా బుద్ధి లేని గాడిద, పోరా బుద్ధి లేని గాడిద. ఎవరు మూతులు ముడ్లు కడిగారు రకాలారా, ఎవరు మూతులు ముడ్లు కడిగారు రకాలారా. మీరు గాలి రకాల తెలగే తెస్తారు పేళ్ళలో, మీరు గాలి రకాల తెలగే తెస్తారు పేళ్ళలో. ఎవరు ఆడి పెళ్ళని తీసుకొస్తాను నేను ఎవరురా, ఎవరు ఆడి పెళ్ళని తీసుకొస్తాను నేను ఎవరురా.
కాపురాన్ని కాపురాన్ని తీసుకురావా ఫస్ట్ నుంచి అవతల మీద.
ఎందుకు పెడతారా, ఎందుకు పెడతారు కేసు, ఎందుకు పెడతారా, ఎందుకు పెడతారు కేసు?
కాపురాన్ని కాపురాన్ని తీసుకురావా ఫస్ట్ నుంచి అవతల మీద.
నాకు బుద్ధి లేదంటావు ఎవరు ఎదవా, నాకు బుద్ధి లేదంటావు ఎవరు ఎదవా.
ఆడి పెళ్ళం ఎవరికి వెళ్ళిపోయింది? ఆడి జాబ్ పోయిందిగా.
ఎవరు పెళ్ళం?
ఆడి పెళ్ళమే మొన్న వచ్చాడు చూడు.
వాడి పెళ్ళం అలిగి వెళ్ళి ఆడు జాబ్ పోతే మమ్మల్ని ఏం చేయమంట, ఏం చేయమంట?
ఆడి పెళ్ళం అలిగిళ్ళిపోతే వాడి పెళ్ళం తీసుకొచ్చేది ఎవరు?
ఎవరు తీసుకొస్తారు?
నీ వల్ల అలిగిళ్ళిపోతే ఆ వాడి పెళ్ళం తీసుకురావా?
నా వల్ల పోయిందా? పెళ్ళాకం కొట్టండి రా, నాకేం పని, ఆడు పెళ్ళం తీసుకొస్తారుగా.
కాదు చెప్పు పెద్దోడివి.
ఏం చెప్పేది, ఏంది చెప్పేది? పెద్ద వెళ్తే వెళ్ళి వెళ్ళి వెళ్తే మమ్మల్ని ఏం చేయమంట?
నీ వల్ల ఆడి పెళ్ళం వెళ్ళిపోయింది. ఆ
వెళ్తే పెళ్ళం లేకపోతే వీళ్ళు వండి పెట్టమను, ముడ్లు మూతులు కడిగి పిల్లకాయలు వాకిలు ఉడుచుకో, అంట్లు తోమను.
పెళ్ళం లేకపోతే ఎట్ట ఇంట్లో వండి పెడతాం కాదు.
ఏం చేస్తారు అంతకంటే మీరు ఉద్యోగాలు పోతే?
ఏంది అటు ఆడు ఆడు ముడ్లు కడగాల?
ఏం చేస్తారు ఉద్యోగాలు పోతే మీరు ఇంకేంటి పనికొస్తారు? పెళ్ళ మళ్ళీ వెళ్ళి మీరు ఇంకేం చేస్తారు? అంటుకుంటలు తవ్వి బువ్వా కూర వండి.
నువ్వు ఇప్పుడు రావా? రావా?
ఏ రాను, ఏ మేము రాము.
వంగనవసరం. ఆడి పెళ్ళం తీసుకురావాలి వెళ్ళి.
మేము ఎందుకు వస్తావా, ఎందుకు వస్తావు?
ఆ జాబ్ పోయి ఆడి పెళ్ళం పోయి
జాబ్ పోయిందా? జాబ్ పోక ఏం పోతారు? నా మనలో ఈ రకంగా గోల్ చేస్తుంటే మీరు.
చెప్పేది నేను. నువ్వు పెద్దరే పెద్దరికంగా మీ ఇద్దరు పెద్దరికంగా వచ్చి ఆయన పెళ్ళం తీసుకురావాలి.
అరే ఏంద్ర ఇదే, ఎదురు మీ పెద్దరికం వచ్చేది ఎవరు?
ఆ ఆడు పిచ్చోడైపోతే రా నువ్వు, రా నువ్వు.
మేము వస్తానుగా. పోరా బుద్ధి లేని గాడిద, పోరా బుద్ధి లేని గాడిద. ఏడకి వచ్చేది, ఏడకి వచ్చేది, ఏడకి వచ్చేది?
ఏంది ఇప్పుడు పెద్దరికంగా రామన్నారే మిమ్మల్ని?
మేము రాము, మేము రాము.
యో పెద్ద మనిషిగా వచ్చి చెప్పేది నేను.
మీ పని అయిపోయిందిరా, మీ ఉద్యోగాలు పోయినాయి, అన్ని పోయినాయి. కట్టుకుంటూ తోముకోవటం మీరు ఇంకేంటి పనికి వస్తారా?
నువ్వు వచ్చి కడుగు, ఆ పిల్లకాయలు ముట్టు నువ్వు కడుగుతావా?
నాకేం పని రా, నేను కడతానుగా. నా పిల్లకాయలు నా పిల్లకాయలు ఎవరు నేను కడతానుగా.
మరి నీ వల్ల పోయిందిగా. నీ పిల్లకాయలు కాదయ్యా
ముడ్లను మూతులు కడక ఏం చేస్తారా మీరు? నా మనలో ఉద్యోగాలు పోతే అంటుకుండలు తవ్వే పిల్లకాయలు భూగోడు పెట్టలేరు, అంటుకుండలు తవ్వే పిల్లకాయలు భూగోడు పెట్టలేరంటారు.
ఎవరు?
మీకు ఉద్యోగాలు పోయింది అందుకేరా.
ఇంకో ఇవన్నీ కాదు కానీ మాట చెప్పేది నేను.
ఏంద్రా నువ్వు చెప్పేది?
మీ ఇద్దరు కలిసి వస్తే వ్యాన్ రెడీగా ఉంది అక్కడ.
మేము రావురా, యారు రెడీగా ఉన్నారు, రావు. ఎందుకు రావాలి, ఎందుకు రావాలా?
జాబ్ జాబ్ మా వల్లే పోయింది అమ్మా, కాపురం చేసుకొచ్చి
జాబ్ మా వల్ల పోయిందా, మా వల్ల పోయిందా, మా వల్ల పోయిందా?
మరి మీ వల్ల పోయింది.
ఎందుకు పోయిందిరా మా వల్ల? ఎవరు నువ్వు? మా వల్ల పోయిందంటావు.
ఏ మొన్న వచ్చి సంతకం పెట్టకపోతే చెప్పేది నేను.
ఏ పోరా. ఏంద్రా నేను అసలు మీ సంతకాలు ఏంద్రా, మేము ఎందుకు పెట్టాలరా? మా దగ్గరికి వస్తారు మీరు.
ఆడి పిల్లం వెళ్ళడానికి కారణం నువ్వే ముందు, అసలు నువ్వే కారణమా?
ఏ నేనెందుకు వస్తారు? నాకేమరా, నాకేమరా? ఎవరు మూతులు ముడ్లు కడిగారు రకాలారా, ఎవరు మూతులు ముడ్లు కడిగారు రకాలారా. మీ ఉద్యోగాలు పోయింది అందుకేరా మమ్మల్ని ఏడిపిస్తుంటారు.
సరే నువ్వు ఇప్పుడు రావా?
మీ ఉద్యోగాలు. నేను రాను, రాను, రాను.
రావా? తీసుకురావా? మరి చెప్పేది బాబాయ్ పెద్దరకంగా వచ్చి
ఎవరు ఏంద్రా, ఏంద్రా బాబాయ్ వద్దాక ఏంద్రా ఏందో చెప్తారు.
రా ఎక్కడను
నేను ఎక్కువ యాను
ఎక్కడం కాదు, అందరు రెడీగా ఉన్నారు.
మేము రావురా.
వచ్చమ్మా, ఇగో జాబ్ పోవడానికి కారణం నేను అమ్మ, వచ్చి కాపురం కాపురం చేసుకోమని చెప్పు.
నాకేం మర్రా, ఆడు జాబ్ పోతే నాకేం, ఎవరికేం పర్రా? ఆడు కాపురం పోతే నాకే పని, ఆడు పేళ్ళ వెళ్ళిపోతే నాకే.
వాడి జీవితం నాశనం అయిందని చెప్పి చెప్పేది నేను.
ఏంద్రా
వాడి జీవితం నాశనం అయిందంటే దానికి కారణం నువ్వే.
నాకేం పని ఆడిజీ?
ఆ ఉసురు నీకే తగులుతుంది.
అరే నాకెందుకు తెలియదురా? అరే నాకేం తెలియదు దొంగలు నాకు తగ్గమంటే ఏంద్రా ఉసురు?
ఎందుకు?
నాకేం తెలియదు దొంగలు నాకు తగలబెట్టరు.
సరే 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 రావుగా, రావుగా, నువ్వు రావుగా, ఇద్దరు రారా?
ఏంద్రా నేను వచ్చేది? నేను రాను రాను రావు రావురా.
ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటికాడ అంటలేను.
ఎవరా మేము అంటున్నాం, మేము అంటున్నాం.
ఎవరా?
తోతున్నాడు
మేము అంటున్నాం, మేము అంటున్నాం.
మాకే పని, మాకే పని, మాకే పని.
మళ్ళా మాకేం పని?
మరి ఆడి పెళ్ళం వెళ్ళిపోయిందిగా.
కొంచెం మానేవా మానే
వెళ్ళిపోతే పానీరా, వెళ్ళే
మరి ఆడి పెళ్ళం వెళ్ళిపోతే ఎవరు చేస్తారు?
ఏళ్ళు చేసుకోండి రా.
మీరు చేయండి, మీరు చేసుకోండి.
మీరు ఇంకేం చేస్తారా? ఉద్యోగాలు పోయా పెళ్ళ పెరిగితే అంటుకుంటాం, ఇంకేం చేస్తారా మీరు? ఇంకేం చేస్తారా?
నువ్వు రావా?
నేను రాను, రాను.
లాక్కెళ్ళి అంటుకుంటూ పెత్తాలి ఇంటికాడ.
ఎవరురా? ఎవరురా? ఏరా వాళ్ళు పగిలిద్ది నా మళ్ళీ అన్న అంటుకుంటాను.
నువ్వే
ఆడించుకొని నేను అంటుకుంటాం ఏదింద్రా? ఏది నేను ఏదింద్రా?
సరే ఆమె కట్నం ఆమెకి ఇచ్చేసాయి. మరి రానంటుంది కదా, ఈ కట్నం తీసుకున్నాడు కదా మూడు లక్షలు ఎంతో, ఆ మూడు లక్షలు కట్టు మరి.
ఎవరికి నాకు రాను పోనీ. నేను ఏం నాకేం మర్రా, నాకేం మర్రా నేను కడతానుగా, నాకేం మర్రా?
వాళ్ళు ఇప్పుడు కట్టమన్నా మరి. నీ వల్ల ఆడి పెళ్ళం వెళ్ళిపోయింది.
ఎలాగేం చేస్తారు మీరు? మీరు గాలి రకాల తెలకేం చేస్తారు పిల్లలు? మీరు గాలి రకాల తెలకేం చేస్తారు పిల్లలు? ఎలాగేం చేస్తారు గాలి నాయాలరా?
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు రావా?
నేను రానా?
నీకే ఎందుకు రావు?
నేను నాకు ఎందుకురా?
ఒక మాట చెప్తా, నీకు ఎందుకు రావు?
ఏ నేను రాను, నాకేం పని రా?
నువ్వు రాకపోతే బాగా చదువుతున్నా. నువ్వు రా మందిర రా.
బాయ్ బాయ్ ఏ బాయ్ బాయ్
ఇగో రా, రా నేడెక్కుతురా
ఏ చేయబట్టుకుంటావు ఏందిరా?
చెప్పు.
ఏం చెప్పంట, ఏం చెప్పంట?
ఇగో పెద్దలను గౌరవిస్తాను నేను
ఏందిరా?
పెద్ద
చదువుతున్నా.
నీకు మర్యాద ఉండదు, నీకు మర్యాద ఉండదు.
గౌరవించేది, పెద్ద గౌరవించేది మాట్లాడతావు
ఏమనుకున్నావు? వెళ్ళు, మర్యాద కదా వెళ్ళు.
మర్యాద గలమంటావా?
అంతే.
వెళ్ళంటే ఉద్యోగాలు పోక మీకు
వెళ్ళిపో, వెళ్ళిపోతావు.
మర్యాద గలమంటావా?
వెళ్ళగాడు ఏం చేస్తారా మీరు?
నువ్వు రావా?
నేను రాను, రాను.
రావా? ఎందుకు రావు?
ఎందుకు రావాలరా?
ఎందుకు రావు చెప్పు మరి.
ఎందుకు రావాలరా? ఏమన్నా ఎందుకు రావాలి?
ఎందుకు రావు? వాడి పెళ్ళం పోయిందిగా నీ వల్ల, నీ వల్లే పోయింది వాడి పెళ్ళం.
నాకు పోనీరా, పోనీరా. వాకేం చేస్తారు? మీకు ఉద్యోగాలు పోయినాయి, అన్ని పోయినాయిగా. ఇక వాకిళ్ళు ఉడుచుకుంటా అంటుకుంటూ లోకుంటా, ఇక వాకిళ్ళు ఉడుచుకుంటా అంటుకుంటూ లోకుంటా, పిల్లకాయలు ముడ్లు కడుక్కుంటా అవి పెట్టుకుంటారా?
సరే తోవుకుంటాం తోవుకుంటాం కానీ, సరే తోవుకుంటాం కానీ ఆమె కట్నం అంట ఆమెకి ఇచ్చే మరి.
ఇంకేం చేస్తారా? ఇంకేం చేస్తారు? ఏ నాకేమరి రాను కట్టిన నాకేమరా పోరా.
మరి రా తీసుకెళ్ళిపోతే అయ్యో మొగుడు తీసుకురాపోతే కట్నం అడుగుతారుగా.
మొగుడిని తీసుకొచ్చుకోమరా, మగవాడే తీసుకొచ్చుకోమని లేకపోతే మానుకోమని. ఉద్యోగం పోకేం చేద్దిరా?
మొగుడు కాదు, నీ వల్ల పోయింది కదా, ఎవడి వల్ల పోయింది?
ఆయన వల్ల పోయింది,
ఆమె
నా వల్ల ఎందుకు
ఆయన వల్ల పోయింది, ఎందుకు
ఏమంది?
పోయిందిరా?
పోయింది?
నా వల్ల ఎందుకు పోయింది?
నేను సంతకం పెట్టలేదుగా ఆ రోజు.
పట్టుపోతే పట్టుపోతే
మీరు ఎందుకు పెడతారు? మీరు పెడతారు నీ చెప్పానా?
మర్యాద ఎక్కడికి వెళ్తా?
ఏయ్ నేను గొంట కడగలరా?
ఎక్కడికి వెళ్తా చెప్పు. నువ్వు గొడ్డు తర్వాత కాసుకో వెళ్ళి.
ఏంద్రా? ఏ పోరా, ఆడి పెళ్ళం పోతే నాకేం?
ఆడి పెళ్ళం పోయి కాపురం పోయింది ఆడిది, నీకు రెస్పాన్సిబుల్ లేదేంది?
ఆడి పెళ్ళం పోకేం చేస్తుందిరా? పోకేం చేస్తారా మీరు? మంచివాళ్ళు అవుతారు, గాలి నాయాలి కదట్రా.
సరిపోయింది మిగతా వాళ్ళ ఇంటికి బా,
పోకే చేస్తారు, అంటుకుంటూ కన్నా.
యాడికి ఎవరింటికి పోయేది?
వాళ్ళ ఇంటికి బా, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడు
ఏడు ఏడు
ఎవరింటికి
రా.
నాకేం మర్రా?
బరిగొడ్లు మేము కాపిస్తాం కానీ ఆగు.
ఏ ఏంది నువ్వు కాపించేది? నా బరి కొట్టు, నా బరిని కొట్టు, నువ్వు కాపించేదిరా?
నీకు మర్యాద చదువుతున్నా బాబాయ్, ఫస్ట్ నుంచి చదువుతున్నా నేను.
ఏయ్ నీకు నాకు మర్యాద ఉండదు, మర్యాద ఉండదు.
నీ కారు రాను, వాడి పిల్లని తీసుకురా వెళ్ళి.
వెళ్ళు. ఏ పో. ఏ ఎవరు ఆడి పెళ్ళని తీసుకొస్తాను నేను ఎవడురా? ఎవరు ఆడి పెళ్ళని తీసుకొస్తాను నేను ఎవడురా? ఆడెవడు నువ్వు ఎవడు? నేను తీసుకొస్తాను, నాకేం పర్రా?
తీసుకురావా? పెద్దరికంకి వచ్చి మాట్లాడవా?
ఏ ఎవరురా? ఎవరికేం పెద్ద రకంరా? నీ ఎవడు? నీ ఆడ ఆడి పెళ్ళని తీసుకురమ్మంటావు, ఉద్యోగం పోతే నాకేం?
ఆయన పిల్లం మీద చెప్పి దాగు, ఆమెను తీసుకెళ్ళి మేము కేసు పెట్టిమంటావా?
ఏమి ఎందుకు పెడతావురా?
ఆమెను తీసుకెళ్ళి మరి నీ వల్ల సంతకం పెట్ట, నువ్వు కాపురం కోలుతున్నావు నువ్వు, నీ వల్ల కాపురం పోయింది, నీ వల్ల పోయింది,
ఎందుకు పెడతావు? ఏ ఎందుకు పెడతావు? నాకేంది? నేను కాపురం కూర్చానా? నేను కూర్చానా? నేను కూర్చానా? ఏదో నాయాలారా మీరు ఏదో వేసారా? గాలి తిడతారు, పోకే చేస్తారా? పోకే చేస్తారు గాలి నాయాల.
కాపురం తీసావు నువ్వు కాపురం
ఏ నీ వల్లేరా పోయింది? నీ వల్లేరా ఆడ కాపురం పోయింది? ఆడు ఉద్యోగం పోయింది, కాపురం పోయింది నీ వల్లే, నీ వల్లే.
కాదు.
అరే పోరా యాదవ.
ఊర్లో ఉమ్మొత్తారు నీ రాగు, వాళ్ళ ఊర్లో అమ్మాయిల ఊర్లో నీ వల్లే పోయిందిగా కాపురం, కాపురం పోయింది నీ వల్ల.
ఎవరు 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 ఉమ్మూసేది? ఎందుకురా? ఎవడు ఉమ్మేస్తా అంట? ఏ నా వాళ్ళు ఎందుకు పోయిందిరా? నా వాళ్ళు ఎందుకు పోయిందిరా?
కాదు పెద్ద మనిషివి, కాపురాలు నిలబెట్టాలి నువ్వు.
ఏరా ఏ నేను పెద్ద మనిషి, నా ఊరు పెద్ద మనిషిని ఎవరా? నాదే ఊరు, ఆడిదే ఊరు,
కారణం ఈయనే, ఈయనే
ఎవరు
ఆడిదే ఊరు, నాదే ఊరు.
కారణం.
ఎవరు కారణం?
జాబ్ పోవడానికి కారణం నువ్వే.
ఏ మర్యాద కూడా ఇక్కడ.
ఆ రోజు సంతకం పెడితే ఆడి పెళ్ళం ఉండేదేగా, ఆ రోజు సంతకం పెడితే ఆడి పెళ్ళం ఉండేదేగా.
అరే నేనెందుకు పెడతాను నేను ఎందుకు పెడతాను రా?
ఓవర్ యాక్షన్ చేయకురా.
నాకేం పనిరా నీకు?
నీకేం పని లేదా?
నాకేం పని? నేను పెడతాను, నాకు పని లేదు.
నీకేం పని లేదుగా?
బాగా నేను రానురా.
సరే ఒక్కసారి వచ్చి ఒక మాట చెప్పేది నేను. సరే అక్కడ రామాకయ్యా, ఆ ఊరు వచ్చి అయ్యా ఈ పెళ్ళం పోవడం కారణం నేనేను అని చెప్పు.
ఎంత చెప్పమంటా?
నేను చెప్పాలా? అరే బుద్ధి లేను, నేను చెప్పేదిందిరా, నేను చెప్పేదిందిరా.
రా బాబాయ్, టైం అవుతుంది, వాళ్ళు వెళ్తున్నారు.
చేయి పట్టుకుంటావేంద్రా అసలు? చేయి పట్టుకుంటావేంది ఏంద్రా?
చెయ్యి పట్టుకుపోతే నువ్వు వస్తున్నావా?
నేను వచ్చేదేంద్రా?
నువ్వు వస్తున్నావా చెప్పు.
అరే అసలు చేయి పట్టుకుంటావేంద్రా?
సరే ఆగు, మాట మాట కాదు, కాపురం చేపి ఉద్యోగం ఉందా లేదు నీకు?
ఏ చేయి పట్టుకుంటావేంద్రా అసలు నువ్వు? ఏమనుకుందిరా? నాకు సంబంధం లేదురా, నాకు సంబంధం.
అమ్మాయి చేత కాపురం మరి పెద్దరికం పిలిచా మాట కా చెప్ప.
అరే నాకు సంబంధం లేదురా.
నీ కొడుకు అనుకో, నీ కొడుకు అనుకో,
ఎవడు? అరే నా కొడుకు అంటాను ఆడవుడురా, ఆడవుడు నువ్వు నా కొడుకులు అంటాను.
చెప్పవా?
ఏ చెప్పమంటా?
నా కొడుకు అంటాను.
చెప్పు మర్యాదగా.
ఏ చెప్పమంటా మరి?
ఇగో ఇద్దరు మీద పెట్టి ఎత్తుకెళ్ళి చదువుతుంది ఈసారి.
ఏ పెట్టి
కాపురాన్ని కాపురాన్ని తీసుకురావా ఫస్ట్ నుంచి అవతల మీద.
ఎందుకు పెడతారా? ఎందుకు పెడతారు కేసు?
కాపురాన్ని కాపురాన్ని తీసుకురావా ఫస్ట్ నుంచి అవతల మీద.
ఎందుకు పెడతారా? ఎందుకు పెడతారు కేసు? కేసు ఎందుకు పెడతారా?
కాపురం తీసుకురా చూడు, ఆడు వండి పెట్టండి వచ్చి, వండి పెట్టండి వచ్చి ఆడికి
పెడుతురా పెడరా ఏంద్రా? ఎవరికి నాకేం పనిరా? ఆడవురా అంటుకున్నా తోముకున్నా నాయన నాకేం పనిరా?
రండి వాళ్ళ ఇంటికి వచ్చి
ఎవరు కోడి బొచ్చు బిక్కోండి రెత్తగచ్చ కోళ్ళు కోసుకొని కోడి కోసుకొని కోడి మాంసం అమ్ముకుంటూ బొచ్చు బిక్కోండి ఉద్యోగం పోయిందిగా.
పోయి సరే అమ్ముకుంటాం కానీ నువ్వు అమ్ముకుంటాం కానీ ఆడి పిల్లని తీసుకురెళ్ళి మేము అమ్ముకుంటాం అయ్యా.
ఇంకేం చేస్తారా? ఇంకేం చేస్తారా మీరు? ఏ నాకేం పనిరా? ఇంకా ఎలా వెళ్ళిపోయిందిగా, ఇంకా మీరు పనికిరాని పోయిండ్రా, అంటుకుంటూ తోముకుంటారా?
పిల్ల
అంటుకుంటూ తోముకోవాల్సిందే, మీ వల్ల ఏమీ కాదు.
పిల్ల పిల్ల వెళ్ళిపోతే అంటుకొని తోముకుంటారా?
ఉద్యోగం పోయింది, పెళ్ళం పోయింది, ఇంకేమి చేస్తారా మీరు? పెళ్ళం పోయింది, ఇంకేమి చేస్తారా మీరు? పోకేం చేస్తుందిరా?
కామెడీ చేసి చదువుతాను, కామెడీ చేయొద్దు. గో ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఎంత తగదు అవుతుంది తెలుసా నీ వల్ల?
అవునీరా, అవుతాయి అవుతాయి.
నీ వల్ల
మా దగ్గరికి వస్తే టాకేం చేస్తారా?
ప్రశాంత్ జాబ్ చేసుకుని వాడు నాశనం చేసాడు. ఈయన ఈయన నాశనం చేశాడు.
ఏడు చేశాడు?
మేమేం చేసావురా? మేమేం చేసావు?
ఏడు చేశాడు?
సంతకం పెట్టమంటే పెట్టలేదు ఆ రోజు, ఫోటో దిగమంటే దిగలేదుగా.
నాకేం మరి? నాకేం మరి? నాకేం మరి? నేను సంతకం పెడతాను.
ఏడ్చావులే విరిచొచ్చినాడు.
నాకేం మరి?
ఏం చేయమంట చెప్పు? ఇప్పుడు ఆడి కాపురం ఎవరు నిలబెడతారు?
పోకేం చేస్తారా? పోక ఎవరికేం మరి? పోతాయి, కాపురాలు పోతాయి, పోతాయి. మీ ఎందుకు బాబు మమ్మల్ని ఏడిపిస్తుంటే పోకేం చేస్తారా?
ఏంది నిన్నెవడు ఏడిపించాడు అయ్యా?
రోజు
నిన్నెవడు ఏడిపించాడు?
లోనా మేము తీసుకున్నామంట్రా?
రోజు వస్తుంటే మా ఇంటికాడే రోజు మా ఇంటికాడ
అవునయ్యా జాబ్ పోగొట్టు
మేము తీసుకున్నాం డబ్బులా? మేము తీసుకున్నాం డబ్బులా?
నేను తీసుకున్నాను చెప్పాక, నేను
మేము నువ్వు తీసుకుంటే మేము తీసుకుంటాం, మాకేం పనిరా?
లోన్ తీసుకున్నానయ్యా.
నువ్వు తీసుకు, నువ్వు కట్టుకోయా,
మాకేం మరిరా? కట్టుకో
సరే కట్టు కట్టుకుంటాం కదా,
నువ్వు కట్టుకో
కట్టుకో.
సరే తీసేయండి ఇదంతా, లోన్ లేదు గీన్ లేదు కానీ ఆడి పిల్లల్ని కాపురం తీసుకురా.
కట్టుకో కట్టుకో.
మాకు సంబంధం లేదురా, మాకు ఎలాంటి సంబంధం లేవు.
ఇగో పంచాయతీలో పెట్టేస్తా నేను చదువుతున్నా, నువ్వే బాగొట్టావు కాపురం, కాపురం బాగొట్టావు నువ్వు.
బాగుంది, బాగుంది. అరే మీకు మీకే పోకేం చేస్తారా?
ఆ పిల్లకాయల జీవితం ఏమవుతుంది?
పిల్లగాళ్ళు ఏం చేస్తారా మీరు? ఉద్యోగాలు అని చెప్పి పెట్ట గాలి జరుగుతున్నట్టున్నారా?
సరే నువ్వు ఇగో మాట ఒకసారి రా బాబాయ్, ఆ ఊరి పెద్దలు మనం కలిసి వెళ్ళి ఆ కాపురం నిలబెడదాం.
ఎలా ఎత్తుకెళ్ళిద్రా? ఏంద్రా ఏంద్రా ఏంద్రా? ఏ ఏ నాకు మా వాళ్ళ ఎందుకు పోయిందిరా?
నీ వల్ల పోయింది
మా వాళ్ళ ఎందుకు పోయిందిరా?
చదువుతున్నా,
మా వాళ్ళ ఎందుకు పోయిందిరా? మా వాళ్ళ ఎందుకు పోయిందిరా?
సంతకం పెట్టలేదు పోయింది.
ఎవరా ఎవరు? నేనెందుకు పెడతాను సంతకం?
రా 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 వెళ్దాం రా రా ఇద్దరు రండి.
ఎక్కడికి వచ్చింది? మేము రావు వెళ్ళు.
ఇగో రా చదువుతున్నా నేను, ఇగో మర్యాద చదువుతున్నా బాబాయ్, ఆడి కాపురం పోయిందని చదువుతున్నా, నీకు ఎవరు చదువుతా?
ఏం చేస్తారా? ఏం ఏం చేస్తారా? ఏం మా మా వల్ల పోయిందా?
ఏం చేస్తా?
మా వల్ల పోయిందా?
నీ వల్లే పోయింది. నువ్వు కాపురం కాపురం తీసావు నువ్వు అసలు.
ఎందుకు పోయిందిరా? మేము మా వల్ల మేము తీసేమైంది నాకే మరి మాకేం చేస్తారా?
పసి కాపురం నాశనం చేసావు నువ్వు. కాదు, చిన్న పిల్లకాయలు చిన్న పిల్లకాయలు జుట్టు అయిపోయి నువ్వు వెళ్ళి
ఆడు నువ్వు కలిసి తందు పోట్లు పోయేటారు.
మాకే అవసరం అండి, మాకే అవసరం,
ఇంకంతకంటే ఏం చేస్తారా? ఉద్యోగం పోయిందిగా
చేద్దామయ్యా. బెల్లం ఉన్నప్పుడు ఎందుకు చేస్తారు? బెల్లం తీసుకురా.
రాదు.
మాకే అవసరం
ఇక ఎందుకు వచ్చింది అమ్మాయి?
ఎందుకు రాదు?
ఎందుకు కొట్టారా?
రాదు.
ఈయనే నాశనం చేసింది.
ఎవడు?
ఎందుకు ఏం చేసావు?
పిచ్చోడు రాదా రాదన్నాడు. వెళ్ళి నువ్వు ఏదో చెప్పావు మొత్తానికి అమ్మాయికి.
రై ఏం ఏం చెప్పాను?
ఎన్ని కాపురాలు చేస్తావు నువ్వు?
ఎవరు? నాగేమరా నాగేమరా ఎవరు?
ఎన్ని కాపురాలు చేస్తావు నువ్వు?
నాగేమరా నాగేమరా నాగే ఎవరు కాకుండా తీసారు? నాగేమరా పోనీరా, పోతే నాగేవరా పో దెంగ ఎలా పో.
ఇప్పుడు ఆడి కాపురం పోయింది నీ వల్ల. పోతే నీకేందా నీకేందా?
సరే ఎవరు నాగేవరా అంతే, నాకేం సంబంధం?
సరేరా, ఇప్పుడు ఊరు మొత్తం అడుగుతున్నారు నీ పిల్లలు ఆడకెళ్ళిందంటే ఏం చెప్పాలి?
ఏం చెప్పాలి?
ఏం చెప్తా ఏం చెప్తా ఏం
ఏం చెప్పాలి చెప్పు.
అడిగాను నేను చెప్పు.
అలగలని చెప్పు, అలగలని చెప్పు,
ఒరే బర్రెల బాబాయ్ వల్ల పోయిందని ఊరు మొత్తం చెప్పుకున్నారు.
ఏ నువ్వు బర్రెలు బాబాయ్ నిన్ను బాగొట్టాను నేనా?
చెప్పుకొని
నేను బాగొట్టానా?
నువ్వే బాగొట్టింది.
నేను బాగొట్టానా?
ఏడ్చావులే.
ఏ బుద్ధులేనాడు బుద్ధులేని మాటలు నాకేం నాకేం సారా నువ్వు
సరే పోగొట్టలేదు పోగొట్టలేదుగా, సరే పోగొట్టలేదుగా. ఓ మాట చెప్పొచ్చి,
ఏమి చెప్పమంటా? ఏం చెప్పాలి?
చెప్పరా?
అమ్మా జాబు నా వల్లే పోయిందమ్మా, దానికి కారణం నేనేను.
ఏ బారా ఒరే మాకేం పనిరా?
మాకే అవసరం చెప్పడానికి.
మేమేంటి చెప్పాలరా? ఏంటి చెప్పాలి మేము? మాకేం పని?
ఎందుకు నువ్వు నీ కాడకు వచ్చినందువల్ల పోయిందని పెళ్ళం.
ఏంద్రా? ఒరే మా కాడికి వచ్చాడా? మా కాడికి మేము రమ్మన్నావా? మేము రమ్మన్నావా?
మరి మేమే వచ్చామయ్యా, మేము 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 బుద్ధి లేను కాబట్టి వచ్చాము.
ఎందుకు వచ్చా? వచ్చావు వచ్చినాడు.
నీకు బుద్ధి లేదా?
నాకెందుకు బుద్ధి లేదురా? నేను నాకెందుకు బుద్ధి లేదా? ఎందుకు లేదురా?
నీకు బుద్ధి లేదు మరి.
నాకు బుద్ధి లేదంటావా? ఎవడు రేతవా? నాకు బుద్ధి లేదంటావా? ఎవడు రేతవా?
నా పిల్లలు వెళ్ళిపోయి చెప్పాలి నువ్వు సమాధానం.
రేతవా ఆడు పేడ వెళ్తాను నేనేమో ఆడి ఇంటి అమ్ముతున్నా, ఆడు ఊరు అయినా ఆడవుడు ఆడవుడు నువ్వు జాబ్ పోతే పళ్ళ ఉంటుందంటే జాబ్ ఎందుకు పోయిందిరా మీకు?
అవును, జాబ్ పోతే పెళ్ళం ఉంటుందా?
ఏ దొంగలు ఏ డబ్బు తెంగారు, ఏం చేశారు?
డబ్బు కాదు, ఆయన పాపం నిన్ను నమ్ముకొని నాకు లోన్ ఇచ్చాడు. ఆ లోన్ ఇచ్చిన పాపానికి ఆడికి పెళ్ళం పోయింది, ఆడికి జాబ్ పోయింది.
అలా లో లోన్ ఇచ్చాడా? లోన్ ఇస్తే నువ్వు వాడు కలిసి కట్టండి, అట్లా కట్టు నువ్వే తీసుకొచ్చుకో.
అవునయ్యా కడతాము.
కట్టుకోండి.
మరి నువ్వు ఏడ నువ్వు పొట్టు ఏడ దిగా?
మరి నాకే మరా నేను దగ్గర నేను దగ్గర నేను
దిగము దిగముగా
ఎందుకు దిగరు?
దగ్గర నేను
దిగము మేము, మాకే అవసరం,
అవును సరే అది తీసే, లోన్ దిగలేదుగా.
దగ్గర
నువ్వు వెళ్ళొచ్చు అవుతున్నా, ఆడి పెళ్ళం తీసుకొచ్చి నువ్వు ఏడదైనా కానీ.
ఏంటా నా నాకు సంబంధం లేదు, నా సంబంధం లేదు, నా సంబంధం లేదు.
ఏంది ఆడి పెళ్లి రోజు నాలుగు రోజుల్లో ఉంది, అర్థమైందా?
అయితే చేద్దాం, అయితే
ప్రతి పెళ్లి రోజు చేసుకుంటాడు మూడు సంవత్సరాల నుంచి.
చేసుకొని
ఎవడాడు
నీ వల్ల ఈ సంవత్సరం పోయింది అనుకో,
చేసుకొని
పోతేంద్రా? పోలే
వాడికి నీ ఎంత తీరుతాడక
ఎవడు
ఏంది ఆడు నువ్వు
చెప్పినా.
ఎవడు చేసేది?
తెచ్చేది? ఆడు నువ్వు తెచ్చేదిరా?
ఎవడు
ఆడే అన్నాడు మన వచ్చి,
ఏ ఆడు నువ్వు తెచ్చేదిరా?
ఏమన్నాడు?
నా పెళ్ళాన్ని మూడు రోజులు తీసుకురాకపోతే బాబాయ్ నరికేస్తా అన్నాడు.
ఏంద్రా ఏంద్రా నడతానికి గారు పొలాలు అనుకున్నా, నడతానికి గారు పొలాలు అనుకున్నా, పొలాలు అనుకున్నా ఏంద్ర నరికేదా?
సరే అంతేగా అంతేగా. మరి నువ్వు ఊరుకుంటావా చెప్పు?
ఏం నాకేం మరా నాకేం పని?
నువ్వు ఊరుకుంటావా?
ఏ నడతాను అన్నాడుగా, ఏ నడతాను అన్నాడుగా, నరకమని చూద్దాం, నరకమను
మర్యాద చదువుతున్నా రావా? అంతేనా? సరే నరకం చెప్పనా?
వచ్చిన రకమను, వచ్చిన రకమను,
నరకమను నరకమను.
అంతేగాని పెళ్ళం తీసుకురావు.
నాకేం పని లేదు, నా సంబంధం లేదు, నాకే సంబంధం.
మాకే అవసరం.
బాబాయ్ బాబాయ్ ఒక మాట, ఓ పెద్దరేకంగా
ఏయ్ బాబాయ్ బాబాయ్ బాగా, ఏయ్ నీదే ఊర్రా?
పెద్ద రకంలో చిన్న రకంలో పోవాలి.
నువ్వు బాబాయ్ అని కాక నా దగ్గర బాబాయ్ అంటే బాగా అసలు నువ్వెవడు? వెళ్ళిపో వెళ్ళిపో అంతే.
సరే నేను ఏమున్నాగా ఏమున్నాగా నీ వల్లే పోయింది, నేను చెబుతా నీ వల్లే పోయింది.
ఎవడు అంతే. ఏ నా వల్ల బాగాలేదు, ఏ నా వల్ల బాగా. నేనేమన్నా ఆడ మా ఇంటికాడోడా, మా వాడితోడా, ఆడెక్కడోడు?
సరేరా సరిగో మా చెబుతాను. ఆ కట్టిన డబ్బులు మొత్తం అయిపోయినాయి అంట. ఓ లక్ష రూపాయలు మరి అప్పుడు నీ పేరు చెప్పుకుని వదిలేస్తాడయ్యా.
మాకే అవసరం, మాకే అవసరం అంట.
నేనేం చేయాలరా? నేనేం చేయాలా?
మరి కాపురం తీసుకురా.
నాకే మరా, నాకేమైనా నాకేమైనా
మరి ఎట్ట అంటే అట్ట అట్ట ఏంది నువ్వు చేసేది?
ఏయ్ నేనెందుకు వస్తాను? నేనెందుకు ఇయ్యాలా?
సరే లోను సంతకం పెట్టి సరే ఆడి జాబ్ వస్తుందిగా, ఆడి పెళ్ళం వచ్చింది.
నాకు అవసరం లేదు. నాకు మేము పెట్టాం మేము పెట్టాం.
గో ఆడి గో ఆడి
ఏంద్రా నేను రాను చదువుతుంటే ఏంద్ర నువ్వు ఏంద్ర ఎంబడి పడతావు?
నువ్వు రావా? రావుగా. సరే సంతకం పెట్టి బాబాయ్.
ఎందుకు పెట్టాలరా? నేను పెట్టను, నేను సంతకం పెట్టను.
అరే ఆడి పెళ్ళం తీసుకురావు, సంతకం పెట్టు, ఇంకేందా నువ్వు?
నేను నేనేది నా సంబంధం లేదు.
అసలు మాకేం అవసరం అంట, మాకేం తీసుకొస్తానికి
నీకో నీకా ఇద్దరు కలిసి
మీకేం అవసరం లేదా?
మాకేం కాదు.
అవసరం లేదుగా, తీసుకురా మరి.
ఇద్దరు కలిసి ఆగేమర్రా ఆగే ఆడపిల్ల నాకు తీసుకురమ్మంటే ఎవడు నువ్వు? ఆడపిల్ల నేనేం తీసుకోరా? ఏమర్రా ఏమర్రా
సో మొత్తం నాకు తెలిసి నువ్వే అప్పటికి చెప్పావు వెళ్ళి, నువ్వే కావాలని చెప్పి కాపురం తీసావు నువ్వు.
బాబా ఏదా నేనా నాకు తెలుసంట్రా? ఏ నాకు తెలుసా వాళ్ళ ఇల్లు? వాళ్ళ ఇల్లు తెలుసా?
ఏమో తెలుసుకున్నావేమో, నిన్ను నేర్పిస్తున్నావు అని చెప్పి దొంగ మొహం వాడు ఇదే చేసాడు.
వాళ్ళు వాకిలు మాకు తెలుసా? ఎవరా ఎవరా అరే దుర్మార్గ ఎవరా ఎవరు వెళ్ళవరా వెళ్ళవరా నా అమ్మాయి దగ్గర ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళావా?
ఇగో నాకు ఇప్పుడు అర్థం అవుతుంది, ఈ కాడకు వచ్చి లోన్ అడిగామని చెప్పి నువ్వు వెళ్ళి ఆ పొలకి చెప్పి కాపురం తీస్తావు నువ్వా?
కనుక్కుందావా కనుక్కుందావా?
రా మరి, రా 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 ఎలా రా.
నేను రాను. బాగా మరి గొడ్డు కాసుకుని మేము రమ్మటప్ప, బాగా మరి గొడ్డు కాసుకుని మేము రమ్మటప్ప. ఎవరు నువ్వు?
మరి నువ్వే కందా అమ్మాయి ఇక్కడ కనుక్కుందామని.
కనుక్కో, తర్వాత కనుక్కోరా. మేము ఇప్పుడు ఎందుకు వస్తారా?
ఇప్పుడు రావా?
మేము మేము
రావా? సరే నువ్వు ఆ పల్ల గారు రాకపోతే మూడు రోజులు ఏం చేయమంట?
ఎవరు చేస్తా? ఎవరు చేస్తా?
ఏం చేయమంట?
ఏం చేస్తావురా? మాకేమర్రా మాకేమర్రా? ఎవరు నువ్వు?
సరే సంతకం పెట్టి బాబాయ్.
నాకు అవసరం లేదు పోరా.
గో ఆడి జాబ్ వస్తాడు, పెళ్ళం వస్తుందంట.
ఆ జాబ్ పోయిందిగా, పోకే చేసిందిరా.
అంటే ఆడి పెళ్ళం పోతే నీకు ఆనందమా?
నాకు ఆనందమే.
ఎందుకు ఆనందం నీకు ఆడి పెళ్ళం పోతే?
ఏదో మా దగ్గరికి ఎందుకు వస్తారు మరి? మా మా పేర్లు పెట్టి లోన్ ఎందుకు రాపించారా? మేము సంతకాలు పెడతాను అన్నావా?
అంటే ఆడి పెళ్ళం పోతే నీకు ఆనందమా?
ఆనందమే అంతే.
అంతేగా. నీ బర్రెలు కారం తప్పదు రేపు.
నువ్వేం చేస్తావు? నా బరువు కడతా.
అప్పుడు నేను కూడా అవుతా,
నువ్వేం చేస్తావు? నా బరువు కడతా.
అప్పుడు నేను కూడా అవుతా, నీ బర్రెలు పోతే మాకు ఆనందం అని. సరే.
గుండు చీలిద్దాం.